హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు kvc kitchenలో బ్రెడ్ ఆమ్లెట్ తయారు చేసుకుందామండి. బ్రెడ్ ఆమ్లెట్ కావాల్సిన పదార్థాలు, ముందు బ్రెడ్ ముక్కలు తీసుకున్నానండి. బ్రెడ్ ముక్కలు ఏ బేకరీలోనన్నా మనకు దొరుకుతాయి. నాలుగు గుడ్లండి, అర టీ స్పూన్ మిరియాల పొడి, టేస్ట్కి తగినంత సాల్ట్, అర టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటీ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, అల్లం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా మనం లోతాటి గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో మనము గుడ్లు పగలగొట్టేసుకోవాలండి. జాగ్రత్తగా వేసుకోవాలి, లేకపోతే పెంకులు పడిపోతాయి. మనం నాలుగు గుడ్లు తీసుకున్నాం కదా, నాలుగు గుడ్లు కూడా జాగ్రత్తగా ఆ గిన్నెలో పోసేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మనం బాగా స్పూన్తో గిలకొట్టుకోవాలండి. బాగా గిలకొట్టుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు బాగా గిలకొట్టుకుంటే బాగా ప్లఫీగా వస్తుందండి. చాలా టేస్ట్. మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కిందన్నా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ కిందన్నా తీసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టండి, మీ పిల్లలు ఎంతో ఇష్టపడతారు. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా బాగా గిలకొట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. అల్లం ముక్కలు వేసుకోవాలండి. అల్లం ముక్కలు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు టమాటీ ముక్కలు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు అర టీ స్పూన్ కారం వేసానండి. కారం వేసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు మిరియాల పొడి వేసానండి. మిరియాల పొడి వేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నాను. ఇప్పుడు చిటికెడు పసుపు అండి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, మీరు టేస్ట్ చూసి వేసుకోండి సాల్ట్. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. మనం ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే ఆమ్లెట్ అంత బాగా వస్తుందండి. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నానండి బాగా. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. అయిపోయిందండి, ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని మనము పాన్ పెట్టుకుందామండి. దోశల పాను ఉంటుంది కదా, అది పెట్టుకుందాం. ఇప్పుడు నేను నెయ్యి వేస్తున్నానండి. మీరు బటర్ కూడా వేసుకోవచ్చు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. బ్రెడ్ కాల్చుకుందాము. ఇప్పుడు మనము బ్రెడ్ ముక్కని రెండు వైపులా కాల్చుకోవాలండి. కొంచెం బాగా ఫ్రై అయితే టేస్టీగా ఉంటుంది. రెండో వైపు కూడా తిరగేసుకొని కాల్చుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా రెండు వైపులా కాల్చుకోవాలండి. బాగా కాలితే చాలా టేస్టీగా ఉంటుందండి. కాల్చుకోపోతే కొంచెం మెత్తగా ఉన్నట్టు ఉంటుంది, టేస్టీగా ఉండదు. కాలితే బ్రెడ్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు బ్రెడ్ బాగా కాలింది, తిరిగేస్తున్నాను చూడండి, నేను చూపిస్తాను. చూడండి, ఇలా అయితే సరిపోద్ది, మరీ నల్లగా కాలిపోకూడదు, టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు బ్రెడ్ ముక్క కాలిపోయింది కదండి, బాగా ఫ్రై అయింది. మనం ఇప్పుడు బ్రెడ్ పక్కన తీసేసుకొని ఆయిల్ పోసుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ కొంచెం పాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఆమ్లెట్ వేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా చుట్టూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనకి పాన్ అంతా సర్దుకోవాలి. అప్పుడు మంటని సిమ్లో పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. ఇప్పుడు మనం బ్రెడ్ ముక్కను పెట్టుకుందాము.
బ్రెడ్ ముక్కను పెట్టుకొని శుభ్రంగా రెండు వైపులా తిప్పుకోవాలండి. అంటే మనకి ఆమ్లెట్ తాలూకా అదంతా ఆ బ్రెడ్కి కూడా మిశ్రమాన్ని పట్టించుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, చూడండి ఎంత అందంగా కనబడుతుందో. కాలనివ్వాలండి బాగా. ఇప్పుడు మనము చిట్టెంపులా లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలండి నాలుగు పక్కల. నేను చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా నాలుగు పక్కల ఫోల్డ్ చేసుకోవాలి. అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడన్నా టిఫిన్ తినాలనిపించినప్పుడు, ఇంట్లో రుబ్బులై లేనప్పుడు సింపుల్గా ఈజీగా బ్రెడ్ ఉంటే చేసుకోవచ్చండి. అలాగే రెండు వైపులా కాల్చుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. రెడీ అయిపోయింది. చూడండి, వేడి వేడి tasty tasty bread omelette ready అయిపోయింది. మీకు నా వీడియోలు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. చాలా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ చేయండి, ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి friends. Thank you for watching.